కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల కాలంలోనే మా సిరిసిల్లను ఉరిసిల్లగా చేయడంలో పూర్తి స్థాయిలో సఫలీకృతమైంది. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో ఎన్నడూ కానరానటువంటి నేతన్నల ఆకలి చావులు, ఆత్మహత్యలు అనేటి మళ్ళీ మొదలయ్యే విధంగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అనేది కృషి చేసింది. ఎందుకంటే దీనికి సజీవ సాక్ష్యంగా గత నెల రోజుల నుండి నేతన్నలకు పని లేక ఆకలి చావులకు గురై ఆత్మహత్యలకు గురైన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న మండేపల్లిలో ఒక నేత కార్మికుడు ఉరేసుకొని చనిపోవడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజున సిరిసిల్ల పట్టణంలో కానీ ఇందిరానగర్లో కానీ ఇద్దరు నేత కార్మికులు ఉరేసుకొని చనిపోవడం జరిగింది. ఇట్లా పదుల సంఖ్యలో నేత కార్మికులు ఉరేసుకోవడానికి కారణమైనటువంటి పని కల్పించడంలో విఫలమైనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒకటే ప్రశ్నించదలుచుకున్నాం. మీరు గౌరవ మంత్రి గారు మొన్న పద్మశాలకు మేము 365 రోజులు పని కల్పిస్తామని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అందులో మాకు ఒక డౌట్ ఏమొచ్చిందంటే, మీరు అధికారంలో ఉండే 5 సంవత్సరాలకు 365 రోజులు పని కల్పిస్తా అన్నారా, లేకపోతే సంవత్సరంలో ఉన్న 365 రోజులకు పని కల్పిస్తున్నారా, మాకు అర్థం కాలేదు. మీ వైఖరి చూస్తూ ఉంటే మీరు 5 సంవత్సరాలకు 365 రోజులు మాత్రమే పని కల్పించాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మీరు పగబట్టి సిరిసిల్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి నేతల మీద మీరు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నట్టు కనిపిస్తున్నది తప్ప ఏం లేదు. అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం నేతన్నల గురించి ఆలోచించి ఇచ్చినటువంటి బతుకమ్మ ఆర్డర్లను మీరు ఉద్దేశపూర్వకంగా క్యాన్సిల్ చేసినప్పుడే అర్థమైంది మీకు నేతన్నల మీద ఎంత ప్రేమ ఉండదో. మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, వెంటనే బతుకమ్మ ఆర్డర్లు పునరుద్ధరించండి, ఈ నేతన్నల ఆకలి చావులు గురి కాకుండా కాపాడండి. ఎందుకంటే ఇప్పుడు దీనికి ఎలక్షన్ కోడ్ కూడా ఏం అడ్డు రాదు, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యక్రమమే కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయొచ్చు, దీనికి ఎలక్షన్ కోడ్ అడ్డు రాదు. మీరు ఎలక్షన్ కోడ్ను సాగ్గా చూపి ఆర్డర్లు ఇవ్వకుండా ఇలాగే ఎంతమంది నేతన్నలు చనిపోతారో చూసి రాక్షసానందం పొందుదామని చెప్పేసి మీరు ప్రయత్నిస్తున్నట్టు మాకు అర్థమవుతుంది. మొన్నటికి మొన్న మీ ఉద్దేశాలు క్లియర్గా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే మీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారు నేతన్నలు నిరోధులు అమ్ముకోరు, పాపడాలు అమ్ముకోరు అని మాట్లాడినప్పుడే మీకు నేతల మీద ఎంత ప్రేమ ఉందో ఏర్పడతా ఉన్నది. ఇట్లా పదుల సంఖ్యలో నేత కార్మికులు చనిపోతా ఉంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇప్పటికైనా కళ్ళు తెరిచి వీళ్ళు కూడా తెలంగాణ ప్రజలే అని గుర్తించడంలో విఫలమయ్యరా, లేకపోతే సిరిసిల్ల ప్రజలు తెలంగాణ ప్రజలు కాదు, వీళ్ళు తెలంగాణలో భాగం కాదని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారా? లేదు, మీరు పద్మశాలి సోదరులు అందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపలేదు, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉన్నారు అనే కోపంతో కక్షతో మీరు ఆర్డర్లను క్యాన్సిల్ చేశారా? ఇది మాకు అర్థమైతలేదు. ఇప్పటికైనా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని, సీఎం గారిని. ఆల్రెడీ ఇప్పుడు చనిపోయిన నేత కార్మికులకు నేతన్న చేయూత కింద బీఆర్ఎస్ ప్రభుత్వం ఆల్రెడీ ప్రీమియం చెల్లించింది. ఈ డబ్బులనైనా 5 లక్షల రూపాయలను 10 రోజుల లోపల వాళ్ళ కుటుంబాలకు అందజేసే విధంగా మీరు చర్యలు తీసుకోండి. ఇందులో మీరు చేసేది ఏం లేదు, ఇది ఆల్రెడీ ప్రభుత్వ కార్యక్రమం, మేము ప్రీమియం ఆల్రెడీ కట్టినాం కాబట్టి, మా ప్రభుత్వం కట్టింది కాబట్టి జస్ట్ ఫాలో అప్ చేస్తే వాళ్ళ కుటుంబాలకు ఆసరాగా 5 లక్షల రూపాయలు వస్తాయి. ఇది కాకుండా ప్రభుత్వం తరఫున ఇంకేమైనా సంక్షేమ కార్యక్రమాలు నేత కార్మికులు అమలు చేయవలసిందే కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు చనిపోయిన నేత కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలి. మేము ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకుంటున్నాం, ఎందుకంటే మేము పరిగణించేది ఏంటంటే ఇవి నేత కార్మికుల ఆకలి చావులు కాదు, ఆత్మహత్యలు కావు, ప్రభుత్వ హత్యలుగా మేము పరిగణిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా కక్ష గట్టి పద్మశాలి సోదరుల మీద మెడ మీద కత్తి పెట్టి ఆర్డర్లు క్యాన్సిల్ చేసి వీళ్ళకు పని లేకుండా ఉపాధి లేకుండా చేసి, కేటీఆర్ గారు స్థానిక ఎమ్మెల్యే కాబట్టి మొన్నటి ఎలక్షన్లో నేతన్నలందరూ కేటీఆర్ గారికి మద్దతుగా నిలబడ్డారు కాబట్టి వారి మీద కక్ష కట్టే విధంగా ఈ బతుకమ్మ ఆటలను క్యాన్సిల్ చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకు ఉన్నది. ఇటువంటి కుసంస్కారమైనటువంటి చర్యలు ఇకనైనా మానుకొని నేతన్నలను ఆదుకోవాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా థ్రిఫ్ట్ పథకంలో రావాల్సినటువంటి నేత కార్మికులకు రావాల్సినటువంటి సబ్సిడీ అమౌంట్ కూడా వెంటనే రిలీజ్ చేసి నేత కార్మికులకు ఉపశమనం కలిగించవలసిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాటి రోజులు తీసుకొస్తా, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొస్తా అంటే మేమేమో అనుకున్నాం, కానీ గత 10 సంవత్సరాల కింద ఉన్నటువంటి నేత కార్మికుల ఆకలి చావులను, ఆత్మహత్యలను, వలసలను ప్రోత్సహించే విధంగా పాత రోజులను తీసుకొస్తాడని చెప్పేసి మేము అనుకోలే. ఆయన ఏ విధంగా అయితే మాటిచ్చిండో అదే విధంగా 10 సంవత్సరాలుగా సుభిక్షంగా సుసంపన్నంగా నేత కార్మికులు ఆత్మగౌరవంతో బతికినటువంటి సిరిసిల్లను వలసలను ప్రోత్సహించే విధంగా, ఆకలి చావులు, ఆత్మహత్యలను ప్రోత్సహించే విధంగా 10 సంవత్సరాల కింద రోజులు నిజంగానే తీసుకొచ్చిండు. అన్నమాట నెరవేర్చినందుకు మీకు ధన్యవాదాలు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా మీకు ఎంతమంది నేత కార్మికుల ఆకలి చావులు చూస్తే, ఆత్మహత్యలు చూస్తే మీ కళ్ళు చల్లబడితే అర్థమైతలేదు. ఇట్లా శవాల పునాల మీద రాజకీయం చేయాలనుకున్నటువంటి నీచమైన సంస్కార బుద్ధిని వదిలేసి ప్రజలందరినీ ఒకే విధంగా చూసి నేత కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.